హాయ్ ఫ్రెండ్స్, పెయింటింగ్ చేద్దామా? నేనైతే పెయింటింగ్ చేస్తున్నా. నా చేతులకు చూడండి కలర్ ఎట్లయితుంది. నేను ఒక రెయిన్బో వేస్తున్నా.
ఆ?
ఇదిగో కలర్స్ కూడా ఉన్నాయి. బ్రష్ ఇదిగో కలర్స్.
ఏ కలర్స్ ఏ? ఆహాహాహా.
వీటిలో మనం అన్ని కలపాల్సిన అవసరం లేదు. ఇదిగో ఫ్రెండ్స్ ఇట్లా వచ్చింది.
ఉమ్,
ఒక్కొక్కసారి ఇంతసేపు నాకు చేతికి అంటుకుంది, ఇప్పుడు కూడా చేతికి అంటుంది.
ఉమ్.
కొద్దిగా అంటది. మా డాడీ కాడ ఒక ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్ వేస్తే పోద్ది. చూసారా బ్లాక్ కలర్ లో ఉన్నాయి నీళ్ళంతా. ఇప్పుడు బ్రష్ rainbow friends, rainbow
బాగా వేస్తున్నావు మహావీర్. ఏంటిది అది? ఏంటి? ఆ? రెయిన్బోనా?
వేస్తున్నా.
ఎయ్యి ఎయ్యి.
రెయిన్బో అన్ని కలర్స్ ఉన్నాయి. ఆ రెయిన్బోలో అన్ని కలర్స్ ఉన్నాయి కదా, అందుకే అన్ని కలర్స్ ఉంటాయి కదా, అందుకే ఈ కలర్ వేస్తున్నా.
ఉమ్, ఉమ్. ఎయ్యి ఎయ్యి.
ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు తీస్తున్నా వీడియో. నేను ఒకటి తయారు చేశాను,
నీకు రెయిన్బో అలా ఉంటుందని ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు మహావీర్?
ఎవరికైనా తెలుసు.
ఆ?
డాడీ నాకు రెయిన్బో ఎట్లుంటుందో ఏ షేప్ లో ఉంటుందో తెలుసు, కానీ నాకు ఈ షేప్ లో ఉంది, ఈ షేప్ లో వచ్చింది.
ఉమ్, ఉమ్, ఆ,
నాకు ఆ షేప్ లో రా, అందుకే ఈ షేప్ లో ఎత్తున్నా. ఫ్రెండ్స్ దీన్ని మధ్యలో ఇంకో గీత పెడితే ఈ అయింది కదా, ఈడ మధ్యలో ఇంకో గీత పెడితే ఈ అయింది కదా.
ఉమ్, ఉమ్.
కలర్స్ నింపేసాను దీన్ని. కలర్స్ అమ్మ బ్లాక్ కలర్ వచ్చింది. నీ ఏదో బ్లాక్ కలర్ అయినా వైట్ కలర్ మనకి ఉంటది. రెడ్ కలర్, అన్ని కలర్స్ ఈ కలర్ లాగానే ఉంటాయి. నేచర్ లో ఇలా పెయింటింగ్ చేస్తుంటే ఎంత బాగుంటుంది కదా, చల్లటి గాలి వస్తుంది, అప్పుడు ఎంత హాయిగా ఉంటుందో కదా ఫ్రెండ్స్, ప్రశాంతంగా. ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పెడదామా? నేను అన్న కాడ పెడదామా? ఫైనలీ ఈ పెయింటింగ్ ఎలా చేశాను చూడండి. ఫైనలీ తయారైంది. నేనే వేసా ఫ్రెండ్స్,
వావ్.
నేనే వేసా.
ఉమ్,
బాగుంది కదా?
అవును మహావీర్, బాగుంది బాగుంది.
బాగుందా డాడీ? నేనే వేసా.
ఉమ్.
నేను ఇంకోటి తయారు చేసా, ఆడ పెడదామా ఫ్రెండ్స్? బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
రాకుతూ అందరి అత్తనో హల్లలే హత్తలే హత్తలే అది కాకతో తిందమే తిందమే.
ఎక్కడ పెట్టినావు మహావీర్? ఓ రెయిన్బో భలే ఉందిగా.
ఇది చూడండి ఫ్రెండ్స్, కింద ఇది చూడండి, కొండ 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 కొండలే ఓహో ఊహలే ఈ రాకతో నేనే కట్టానులే.
ఏ? ఇది ఏంటిది? ఆహా.
దాని మీద ఒకటి ఉంది చూడు, బాగుందా?
మ్మ్. బాగుంది.
హత్తులే అంతులే అది కోహతో ఆహతో ఆహలే నేనే పాట. ఇదే ఫ్రెండ్స్ నా పెయింటింగ్, ఫైనల్ పెయింటింగ్ ఇది. బాగుంది కదా?
బాగుంది మహావీర్ రెయిన్బో.
అమ్మయ్య, హో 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 హో. నేను కూడా ఇంత మంచిగా వస్తా అనుకోలే.
అనుకోలేదా?
ఇంత మంచిగా వస్తా అనుకోలే, ఇప్పుడు వచ్చింది మంచిగా.
ఆహా.
నేను ఇప్పుడే కట్టెల పొయ్యి మీద స్నానం, కట్టెల పొయ్యి వేడి నీళ్ళు పోసి స్నానం చేసిన.
అవునవును, బాగుంది మహావీర్ నీ పెయింటింగ్ సూపర్.
ఈ ఫ్రెండ్స్ ఆడ పెడదామా ఇప్పుడు?
పెట్టుకోపో. ఆ కలర్ అంటించుకోకాకు మహావీర్, అంటుతుంది, జాగ్రత్త.
సరే, మా డాడీ కాడ ఒక ఆయిల్ ఉందంట, ఆ ఆయిల్ తోటి పెడితే ఏదైనా పోద్ది, ఆ కలర్ కూడా పోద్ది.
Turpentine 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 oil Mahavir, అది టర్పెంట్ ఆయిల్. ఉమ్, ఉమ్. ఓకే, అక్కడ పెట్టేసి. ఎందుకు?
ఆపు, ఇక్కడ పెడితే ఆడుతుందని ఇక్కడ పెట్టిన ఫ్రెండ్స్.
ఆ, ఓకే
సపోర్ట్ ఎట్లా, సపోర్ట్ గా ఇది నిలబడేది ఎట్లా అంటే చూపిస్తారండి ఫ్రెండ్స్.
ఓకే ఓకే ఓకే.
కట్టెలు పెట్టినాయి సపోర్ట్ గా కింద పడకుండా, సపోర్ట్ గా, అందుకే కింద పడలే ఫ్రెండ్స్.
ఆహా. ఓకే ఓకే ఓకే. ఇది ఆరని మహావీర్, ఆరిన తర్వాత చూద్దాం అది అట్లనే ఉంటుందో నీళ్ళు పోస్తే కారిపోతుందో చూద్దాం.
సరే, బాగుంటుంది ఆడినాక. సరే ఫ్రెండ్స్, Bye Bye friends.
ఓకేనా? bye. ఉమ్. Okay.
బాగా వచ్చింది కదా, బాగుంది కదా,
అవునవును, మస్తు చేసినావు మహావీర్.
ఎట్లుంది మరి?
అవును.
నాలాగా ఎవరు చేయలేరు.